Hello friends, welcome back to our channel My Own Ideas. ఈరోజు సారీ ఏంటంటే వైన్ కలర్ అండి. వైన్ కలర్కి ఇలా బుట్టి వచ్చింది అక్కడక్కడ ఫ్లవర్ లాగా, సిల్వర్ అండ్ కాపర్ థ్రెడ్తో వచ్చింది. బార్డర్ వచ్చి గ్రీన్ అనమాట. గ్రీన్ మీద లైట్ కాపర్ షేడ్ తోటి మొత్తం అంచు వచ్చింది. సో దీనికి work ఏం చేసామంటే ఇదండి work. ఇది చూడండి, ఇది అచ్చు ముడికుట్టు అనమాట. ముడికుట్టు వల్ల ఏంటంటే మీకు maggam work లుక్ వస్తుంది. బ్లౌజు చాలా బాగుంటుందండి డిజైను. శారీలో వచ్చిన కలర్స్ అన్నీ యూస్ చేసాం. అంటే copper colour, silver colour, light gold and wine colour, ఈ మొత్తం అన్ని కలర్స్ యూస్ చేసి ఈ విధంగా work అయితే చేసాము. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి వీళ్ళు షార్ట్ హ్యాండ్స్ పెట్టమన్నారు. సో హ్యాండ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. మార్నింగ్ వీడియో మధ్యలో ఆఫ్ చేసేసానండి కస్టమర్స్ వచ్చేటప్పటికి. సో మళ్ళీ నాకు ఖాళీ అవ్వడానికి నైట్ అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ వీడియో తీసి చూపిస్తున్నాను మీకు. work అయితే ఇలా ఉందండి దగ్గర నుంచి. అయితే మీకు మార్నింగ్ చూపించిన షేడ్కి నైట్ వచ్చేటప్పటికి షేడ్ కొంచెం మారుతుంది కదా, కానీ work అయితే చాలా బాగుంది బ్లౌజ్కి. ఏం చేశానంటే ఫ్లవర్ శారీ మొత్తం వైన్ కలర్ శారీ కాబట్టి ఫ్లవర్ వచ్చేటప్పటికి వైన్ కలర్ ఇచ్చాను. చిన్న లీవ్స్ వచ్చేటప్పటికి సిల్వర్తో వేసి దాని చుట్టూ అవుట్లైన్ గోల్డ్ కలర్ ఇచ్చాను. పెద్ద ఆకులు ఉన్నాయి కదా, ఇవి వచ్చేటప్పటికి కాపర్ షేడ్ ఇచ్చానండి. చాలా బాగుంది బ్లౌజ్ చూడడానికి. ఈ work ఏ కలర్ కలర్ కాంబినేషన్ బట్టి కూడా కొంత లుక్ అనేది ఉంటుంది కదా. సో వచ్చిన కస్టమర్స్ అందరికీ కూడా ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చుతుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చే చెప్పండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.